ఈరోజు నేను ఎంగేజ్మెంట్ సెరెమోనీ ఫంక్షన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఫంక్షన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, రిలేషన్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా బ్రైడ్ అండ్ బ్రైడ్ గ్రూమ్ ఎలా ఉన్నారు నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ముఖ్యంగా ఇవే ఈరోజు నేను పాయింట్ ఆఫ్ వ్యూతో మీ ముందు వచ్చాను. ముఖ్యంగా నా శారీ చూడండి, వీడియోలో ఉంటపావకు చుట్టుకున్నట్టు చుట్టుకునేసాను. నేను శారీ డ్రాపింగ్లో వెరీ బ్యాడ్, నేను వెరీ బ్యాడ్ అండి. నా ఈరోజు గత కొత్త కొన్ని సంవత్సరాలుగా డ్రెస్సులు వేసుకోవడం అలవాటైపోయి చీరను అనేది పక్కదని పెట్టడం వల్ల ఆ చేదు అనుభవం అనేది ఈరోజు నాకు ఎక్స్పీరియన్స్ అయింది. డిపెండెంట్గా ఉండడం వల్ల పర్సన్స్ అవైలబుల్ లేకుండా చాలా టెన్షన్ పడ్డాను. ఈ విధంగా నా బ్యాడ్ saree dropping వల్ల నా అవుట్లుక్, నా శారీ లుక్ అంతా కూడా డ్యామేజ్ అయింది. ఫైనల్గా అయితే ఎలాగలాగో సర్దుకున్నాను. ఇంతకీ నా శారీ ఎలా ఉందో చూడండి. చూడండి, మామూలుగా యుక్త వయసు వచ్చిన ప్రతి ఆడపిల్లలు కూడా వంటలతో పాటు మంచి డ్రెస్సులు వేసుకోవడము, తర్వాత చక్కగా అలంకరించుకోవడం, ముఖ్యంగా చీరలు కట్టుకోవడంలో మంచి నైపుణ్యం పొందాలని నా అభిప్రాయము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇలా నాలాగా ఎక్స్పీరియన్స్ అనేది ప్రతి ఒక్కరు చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతిసారి మనము బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళలేము కదండి. మనకి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనం మనము శ్రద్ధగా మనల్ని మనం నీట్గా అలంకరించుకోవడంలో ఆ నైపుణ్యాలన్నీ కూడా నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్లో వంటలు, రకరకాల ప్రోగ్రామ్స్ అన్నీ చూసి నేర్చుకుంటున్నాం కదా. అదేవిధంగా శారీ డ్రాపింగ్లో కూడా చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటిలో కూడా మనం చక్కగా అలంకరించుకోవడానికి ముందుకెళ్దాం. Thank you for watching my video. Please like, share and subscribe. For more videos please follow me.